ఎన్ఆర్ఐస్ ఏదో వెబ్సైట్ పెట్టారు, క్రౌడ్ ఫండింగ్ వెబ్సైట్. వాళ్ళకి కాల్ చేసి, ఇలా మా దగ్గర చాలా మంచి కథ ఉంది, మహానటి రైటర్ రాసింది, మీ అదృష్టం, మేము మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నాం ఏంటంటే చెప్పి వాళ్ళ వెబ్సైట్లో పెట్టించింది. ఒక చిన్న వీడియో చేసి పెట్టాం. వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు. మేము క్రౌడ్ ఫండింగ్ చాలా సినిమాలకి సగం సగం వస్తుంది ఆర్ రాదు. ఈ వీళ్ళ దగ్గర ఉన్న చిక్కు ఏంటంటే ఫుల్ వస్తేనే మాకు ఇస్తారు, ఓ రూపాయి తక్కువ వచ్చినా మొత్తం తిరిగి వెళ్ళిపోతుంది ఎవరైతే పెట్టారో వాళ్ళకి. అయితే మేము 3 నెలలు చూసాము. చూస్తే మేము అనుకోలేదు, మేము అనుకున్న దానికంటే ఫాస్ట్గా వచ్చింది. సరే ఇప్పుడు మొదలు పెడదాము అంటే మేము వాళ్ళ దగ్గర ఓకే ఒక క్రౌడ్ ఫండింగ్ కాబట్టి చిన్న బడ్జెట్ అయితే తొందరగా వస్తుందని ఒక చిన్న బడ్జెట్ చెప్పి వాళ్ళు క్రౌడ్ ఫండింగ్ రేజ్ చేసాం. సింధు ఆఫీస్ ఏం చేద్దామంటే మన ఇల్లు ఉందిగా అనింది. సో వాళ్ళ ఇంట్లో నా ఆఫీసు, మా ఇంట్లో వర్క్ షాప్స్. సో ఆ టైంలో ఇంకా నేను మొదలు పెట్టాను గాంధీ. ఇప్పుడు ఈ అమ్మాయి క్యారెక్టర్ మీద మొత్తం సినిమా తీసుకెళ్ళి ఆమె భుజాల మీద పెట్టాలి. ఇలా నాకు ఎవరు దొరుకుతారు, ఓకే రాయడం వరకు బాగానే ఉంది. సో వెతుకుతున్నాము, చాలా స్కూల్స్ వెతికాము, చాలా.